మీనా సిగ్గుపడుతూ పాల గ్లాస్తో రూమ్లోకి అయితే వస్తూ ఉంటుంది. ఇంకా బాలు తనను చూసి లేచి తన దగ్గరికి వెళ్తాడు. ఇంకా మీనా తెచ్చిన పాలు తను సగం తాగుతాడు. తర్వాత సగం పాలు మీనాకి ఇస్తే మీనా కూడా ఇంకా ఆ పాలని తాగుతూ ఉంటుంది. మీనా పెదాలకైతే పాలు అంటుకుంటాయి. అప్పుడు వెంటనే బాలు తన పెదాలకు అంటుకున్న ఆ పాలని తను తుడిచేసి మీనాని తీసుకొని వెళ్ళి మంచం మీద కూర్చొని అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోనే బాలు అయితే మీనా మీద చేయి వేయగానే తను సిగ్గుపడుతూ అక్కడి నుండి లేచి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఇంకా బాలు కూడా తన వెనకాలే వెళ్ళి తన జుట్టుని సవరిస్తూ మీనానైతే ఎత్తుకుంటాడు. ఇంకా అలా మీనాని ఎత్తుకొని చుట్టూ తిప్పుతూ తనని తీసుకొని వచ్చి మంచం మీద పడుకోబెడతాడు. ఇంకా అలా వాళ్ళిద్దరూ అయితే ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. బాలు మీనాని హగ్ చేసుకుంటాడు. ఇంకా అలా మీనా మీద పడుకుంటూ ఉంటాడు బాలు. ఇంతలోనే ఇంకా లైట్స్ అయితే ఆఫ్ అయిపోతాయి. వాళ్ళిద్దరూ అలా ఒకటవుతారు. ఇంతలోనే మీనా తేరుకొని సిగ్గుపడుతూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరి మధ్య ఫస్ట్ నైట్ జరిగినట్టుగా బాలుతో కలిసినట్టుగా మీనా అయితే చాలా అందంగా ఊహించుకుంటూ ఉంటుంది. మరి ఏం జరుగుతుంది? మరి ఈ ఫస్ట్ నైట్ జరుగుతుందా? బాలు వస్తాడా లేదా? ఇంకా మీనా అలా ఊహించుకుంటూ ఉంటే సుశీలమ్మ తనని కదిలించి, అమ్మాయి మీనా, బాలు వచ్చాడా? ఇంతవరకు రాలేదేంటి అని చెప్పి తను అడుగుతూ ఉంటుంది. రాలేదు బా అమ్మమ్మ అని మీనా అనగానే సుశీలమ్మ, వీడ వీడెప్పుడు అంతే, ఫ్రెండ్స్తో ఉంటే లోకాన్నే మర్చిపోతాడు, అందుకే వీడిని బయటికి పంపించను అని చెప్పాను, నువ్వే వీడిని బయటికి పంపించేలా చేశావు అంటూ మీనా మీద అరుస్తూ, సర్లే నువ్వు వెళ్ళి రెడీ అయిపో, వాడు వస్తాడు అని చెప్పి తను అంటుంది. మీనా రెడీ అవ్వడానికి వెళ్తుంది. మరి మీనా ఊహించుకున్నట్టుగా ఫస్ట్ నైట్ జరుగుతుందా లేదా? నెక్స్ట్ వీడియో చూద్దాం. వీడియో నచ్చితే ప్లీజ్ do subscribe.